అక్కడేమో ఈయనే వారానికి ఒకసారి లేకపోతే నెలకోసారి రెండు సార్లు వచ్చి ప్రెస్ మీట్ పెడితే పెట్టాలా, మిగతా వాళ్ళ మాటలకి ఆ వాల్యూ ఇవ్వనియరు, హైప్ ఇవ్వనివ్వరు.
హ్మ్. అవును. హ్మ్.
అది మంత్రులుగా ఉన్నప్పుడు అదే దరిద్రం, ఇప్పటికీ అదే దరిద్రం.
హ్మ్.
ఇప్పుడు చూడండి టీడీపీలో ఉన్నటువంటి వాళ్ళు అప్పుడు పట్టాభి దగ్గర నుంచి ఎంతమంది బాగా ఫోకస్ అయ్యారు, ఇప్పుడు ఎంత ఎవరు ఫోకస్ అవుతున్నారు?
హ్మ్. అవును.
లేదు. అప్పుడప్పుడు ఆ గుడివాడ అమర్నాథ్ ఎవరితో మాట్లాడిస్తారు, పోనీ వాళ్ళకి తగినటువంటి ఆ రేంజ్ హైప్ వస్తుందంటే మీడియా తప్పందామా వాళ్ళ తప్పందామా అనేది ఆలోచించాలి.
అంతే. అవును. అవును. హ్మ్.
ఇది సూపర్ సిక్స్లో సూపర్ హిట్ అనేటటువంటి ద్వారా ఏవైతే అసలు విషయాలు మర్చిపోయేలా చేస్తున్నారు.
హ్మ్.
అయితే ఒక్కటి ఒప్పుకోవాలి, తెలుగుదేశం చరిత్రలో, చంద్రబాబు గారి చరిత్రలో, చంద్రబాబు గారి జీవితంలో తొలిసారి అత్యధిక సంక్షేమాలు ఇచ్చినట్టు, అది కూడా ఒప్పుకోవాలి.
హ్మ్. హ్మ్. అవును.
ఆయన జీవితంలో ఈ దశలో ఆయన ఇన్నిస్తున్నాడు.
హ్మ్.
మేబీ పశ్చాత్తాపం కావచ్చు, లేదా భవిష్యత్తులో నా పేరుతో కూడా చెప్పుకోవాలి కదా అనుకోవచ్చు.
అవును.
ఇప్పుడు రెండు రూపాయల కిలో బియ్యం ఇవాళ ఉచితంగా ఇస్తున్నా ఎన్టీఆర్ పేరు గుర్తుకొస్తుంది బియ్యం అంటే.
హ్మ్. హ్మ్.
ఆరోగ్యశ్రీ ఫీజు రియంబర్స్మెంట్ అంటే రాజశేఖర రెడ్డి గుర్తుకొస్తాడు, నవరత్నాలంటే jagan గుర్తుకొస్తాడు, జ చంద్రబాబు నాయుడు ఏం గుర్తుకొస్తుందంటే అన్న క్యాంటీన్, అది మళ్ళీ పునరుద్ధరించడం ద్వారా మంచి పని చేశాడు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే ఏవైతే ఇంత డబ్బులు ఇవ్వటం కూడా గతంలో ఏనాడు చంద్రబాబు ఒప్పుకునే మనస్తత్వం కాదు.
అవును.
ఫస్ట్ టైం ఈ మాత్రం డబ్బులు ఇచ్చాడు.
జ
ప్లస్ రేపు మా ఆటో డ్రైవర్లకు పదిహేను వేలు కూడా ఇస్తానన్నారు, చేనేత కార్మికులకు ఇచ్చారు డబ్బులు, ఒప్పుకోవాలా.
ఇస్తానని ప్రకటిస్తున్నారు. అవును. హ్మ్. అవును. అవును. హ్మ్.
మత్స్యకారులకు పెంచుతానన్నది పెంచారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి గతంలో బాబుతో కంపేర్ చేస్తే వందకి ఎనభై శాతం మార్పు.
హ్మ్.
అదే సందర్భంలో టోటల్ సూపర్ సిక్స్లో చూస్తే నలభై శాతం ఫెయిల్యూర్.
అంటే jagan చూసి మారారనుకోవాలేమో. jagan ఇచ్చిన సంక్షేమాన్ని చూసి మారారనుకోవాలి.
అంతే. చూసి మారాలంటే తప్పలా.
హ్మ్. హ్మ్.
పబ్లిక్ ఇంతకుముందు ఎందుకు ఓడగొట్టారు? వీళ్ళు మాట చెప్తారు చెయ్యరు, రాజశేఖర్ రెడ్డి చెప్తే చేశాడు, jagan చెప్తే చేస్తాడని నమ్మారు, jagan చెప్పింది చేశాడు.
అవును. హ్మ్. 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 ఎన్నికల ముందు ఒక మాట అన్నారు కదా చంద్రబాబు నాయుడు గారు. వీళ్ళకంటే jagan కంటే మెరుగైన సంక్షేమం ఇస్తామని. ఇప్పుడు నిన్న సూపర్ హిట్‌తో ఆ మెరుగైన సంక్షేమం ఇచ్చారని అనుకోవచ్చా?
అంటే కంపారిజన్ పరంగా చూస్తే దాంతో అసలు లెక్కేయకూడదు.
హ్మ్.
jagan వచ్చినప్పుడు jagan ఇచ్చిన సంక్షేమానికి, jagan ఇచ్చిన పాలనకి అసలు వీళ్ళకి అస్తమ శశాంకం తేడా ఉంది.
నవరత్నాలతో. అంటే ప్రతి దాంట్లో హైక్ హ్మ్.
తెలుగుదేశం కార్యకర్త సంతృప్తి పడతాడు తప్పించి వాళ్ళు కూడా నాకు తెలిసి పూర్తిగా సంతృప్తి పడతారని నేను అనుకోను.
అదే అదే. హ్మ్.
కూటమి వాళ్ళు కూడా.
అంటే ప్రతి దాంట్లో హైక్ కనిపించట్లేదా?
ఏ నేననేది ఇప్పుడు
మూడు వేలు నాలుగు వేలు అయ్యింది. పదిహేను వేలు ఇరవై వేలు అయ్యింది.
అంతకుముందు రెండున్నర రెండు వేల నుంచి మూడు వేలు అవ్వలేదా?
ఇలా హైక్.
రెండు వందల యాభై రెండు వందల యాభై పెరగలేదా?
హ్మ్. హ్మ్.
బేసిక్గా వచ్చేది పెరుగుదల అనేటటువంటిది రొటీన్. టోటల్ అమౌంట్ చేతిలో చూస్తే ఏడాదికి ఒక పద్దెనిమిది వేలు చేతిలో ఆడతా, లేదా ఆ డ్వాక్రా రుణమాఫీ పేరుతో వచ్చినటువంటి డబ్బులు ఏవైతే ఉంటాయి ఇవి ఆషామాషి వ్యవహారమా?
హ్మ్. అవును. హ్మ్. సున్నా వడ్డీ రుణాలు.
సున్నా వడ్డీ రుణాలు కాకుండా సున్నా వడ్డీ.
హ్మ్. కాకుండా రుణమాఫీ. హ్మ్.